శ్రీమాత్రే నమః. అందరికీ శుభోదయం అండి. అందరూ ఏం చేస్తున్నారు? లంచ్ బాక్స్లు అవి ఇచ్చేసారా? ఇంకా బిజీగా ఉన్నారా? పూజ అది అయిందా? అయితే నేను నిన్న చేసిన సినిమా రంగంపై వీడియోకి చాలామంది కనెక్ట్ అవ్వలేదండి. ఎప్పుడు రెగ్యులర్గా రిప్లై ఇచ్చే మన వాళ్ళు కూడా చాలామంది ఇవ్వలేదు. బహుశా కాంట్రవర్సరీ ఎందుకని అనుకుని ఉండి ఉంటారు. కానీ కొంతమంది చాలా చక్కగా కనెక్ట్ అయ్యారు. నిన్న రాత్రి ఒకళ్ళు పెట్టారు, చాలా బాగా విశ్లేషించి చాలా బాగా చెప్పారు. Thank you so much. కానీ నేను చెప్పింది అబద్ధం కాదు కదా, నిజమే కదా అది. కాకపోతే ఇవి పిల్లలు చూడరు, వాళ్ళు చూసి 1000 రూపాయలు టిక్కెట్లకి అది ఖర్చు పెట్టి వాళ్ళ డబ్బులు తగలేసుకుని లేదా తల్లిదండ్రుల డబ్బులు తగలేసుకోకుండా ఉంటే మంచిది. ఖాళీ అయ్యాకే చూడొచ్చు అని నా ఉద్దేశం. ఇంకేంటండి, ఏంటి విశేషాలు? నిన్న సండే అంతా ఏమైనా ఎక్కడికైనా వెళ్ళారా? మా ఇంట్లో నిన్న సాయంత్రం బాబాగారి భజన పెట్టుకున్నాం. అంటే మేమే మా ఇంట్లో వాళ్ళమే, వేరే అందరినీ పెట్టుకుని భజన ఇంకోసారి డిసెంబర్ నెలలో ఉంటుంది, చెయ్యాలి. నిన్న మా ఇంట్లో వాళ్ళం మేమే కూర్చుని చేసుకున్నాము. ఈసారి శత జయంతి ఉత్సవాలు చాలా బాగా జరిగాయి. ఆయన మీద కూడా కొంతమందికి విమర్శలు ఉన్నాయి, కానీ ఆయన చాలా మానవతా విలువలతో ఎన్నో హాస్పిటల్స్ కట్టించి పుట్టపర్తి సూపర్ స్పెషాలిటీలో ఎందరో గుండెకి సంబంధించినవి ఎంతో ట్రీట్మెంట్ ఉచితంగా పొందారు. అలాగే ఎన్నో విద్యా సంస్థలు, అలాగే తెలుగు గంగ ప్రాజెక్టు నీళ్లు లేని చోట నీళ్లు రావడానికి ఆయన ఎంతో సహాయం చేశారు. ఇప్పుడు ఇంకా తగ్గిపోయింది, కానీ ఆయన మహాసమాధి తర్వాత. అంతకుముందు ఆయన ఉండగా ఎక్కడైనా ఒక వరదలు రాని, ఒక విపత్తు రాని సత్యసాయి వాలంటీర్లు అందరూ వెళ్ళిపోయి నడుం కట్టుకుని సేవ చేసేవారు చాలా. అందుకనే ఆ మానవతా విలువలు, ఆయన చూపించిన లవ్ అండ్ సర్వ్, వాటికి నేను ఎప్పుడూ శిరస్సు వంచి పాదాభివందనం చేసుకుంటానండి. తర్వాత ఎవరి నమ్మకం వాళ్ళది. ముఖ్యంగా ఇప్పుడు దేశ విదేశాల నుంచి కూడా ప్రముఖులు రావడం, మన దేశ ప్రముఖులంతా కూడా ఎందుకు అంత విలువని ఆయనకి ఇచ్చారు అంటే ఆయన చేసిన సేవకి, అది ఆయన చేసిన సేవకి అంత విలువ ఆయనకి. అది ఎప్పుడు మనసు ప్రేమగా ఒకళ్ళకి సేవా బుద్ధితో ఉండాలండి. అంతేగాని నేరాలు చెప్పుకుంటూ చాడీలు చెప్పుకుంటూ మనం ఎంత పోగేసుకున్నాము అనే కాకుండా మనకు తోచినంతలో ఎవరికి ఏం సేవ చేయగలుగుతున్నాం, ఎవరికైనా ఏమైనా మందులు కొనిస్తున్నామా. ఇప్పుడు కొంతమంది ఉంటారు పాపం, వాళ్ళకి బోల్డ్ బోల్డ్ మందులు లిస్ట్ రాసేస్తున్నారు. ఇప్పుడు చాలామంది ఎక్కువ మందులు ఎక్కువ రాస్తున్నారు. చాలామంది ఆ మందులు కూడా చాలా ఈ మధ్యకాలంలో ఖరీదు కూడా చాలా పెరిగాయి.
జెనరిక్ మందు షాప్లో తక్కువే, కానీ ఆ మందులకు వెళ్ళడానికి ఎందుకో భయపడుతున్నారు అందరూ. ఎంత ఖరీదైనా ఎంత లేకపోయినా అప్పు చేసైనా మామూలు షాపుల్లోనే కొనుక్కుంటున్నారు. ఊరికే 10% డిస్కౌంట్ ఇస్తారు, కానీ అసలు మొత్తం మీద ఎక్కువ ఖర్చు అవుతుంది, ఎక్కువ. అలా ఎవరైనా మనకు తెలిసి మందులు కొనుక్కోలేక ఇబ్బంది పడుతున్న వాళ్ళకి మందులు కొనివ్వచ్చు. మనకి సేవ అంటే చెప్తున్నాను, అన్నం ఒకటే అని కాదు, అన్నదానం ఇప్పుడు ప్రతి గుళ్ళలోనూ ప్రతి చోట జరుగుతోంది, దొరుకుతోంది. పూర్వంలాగా అన్నానికి ఎవ్వరూ ఇబ్బంది పడడం లేదు. పూర్వం మా చిన్నప్పుడు మా ఊరు వెళ్తే నర్సాపురం, అక్కడ 8 దాటితే 8:30 ప్రాంతాల్లో కంబళ్ళు కప్పుకుని మాదాకోళం తల్లి అని అరుచుకుంటూ వెళ్ళేవారు, ఓ కర్ర పుచ్చుకుని చేత్తో. వాళ్ళు అప్పటికి భోజనాలు అయిపోయేవి, ఉన్నది వాళ్ళకి వేసేసేవారు. ఇప్పుడు ఆ స్థితి ఎవరికీ లేదు, అందరికీ అన్ని టిఫిన్లు దొరుకుతున్నాయి, భోజనాలు ఉచితంగా చాలా చోట్ల చేస్తున్నారు. కానీ ఈ మందులు అవన్నిటికీ మాత్రం చాలా ఇబ్బంది పడుతున్నారు. అలాంటి వాళ్ళకి ఎవరికైనా మీ పరిధిలో మీకు తెలిసిన వాళ్ళు, మీ పని వాళ్ళు కానీ ఇంకోళ్ళు కానీ ఇంకోళ్ళు కానీ అలా ఇబ్బంది పడుతుంటే అందరూ వాళ్ళకి ఏదైనా మనకు తోచినంతలో బోళ్ళు బోళ్ళు చేసేయమనం కాదు, మన శక్తి మేరకు మనం ఇవ్వగలిగినంత వాళ్ళకి మందులు కొనివ్వడం అలాంటివి చేయొచ్చు. బట్టలు కూడా చాలామంది పంచి పెడుతున్నారు, లేదా ఇంట్లో వాళ్ళే మన దగ్గర మనకు తెలిసిన వాళ్ళకే మనం చాలా బట్టలు అవి ఇస్తూ ఉంటాం. అందుకని పుస్తకాలు కానీ, ఫీజులు ఉచితమైన పుస్తకాలకి అవుతాయి పిల్లలకి, నోట్బుక్స్ అనేవి. అలా ఎవరైనా కొనుక్కోలేని వాళ్ళకి నోట్బుక్స్, మందులు అవన్నీ ఇస్తే చాలా మంచిదండి. మనకి పుణ్యం బోళ్ళు లభించేస్తుందనే కాదు, అది ఒకళ్ళకి మన జీవితం ఎంతో కొంత ఉపయోగపడ్డం అన్నది మన జీవితానికి సార్థకత. అది ఏదో మనం వండుకుని మనం తినేసి మన పిల్లల పైకి రావాలి, మనం ఇలా ఉండాలి, ఇదే కాకుండా పరుల గురించి ఆలోచించడం అన్నది కూడా ఒక మంచి విషయం. అంటే మీకెవరికీ తెలియదని కాదు, అసలు చెప్తున్నాను. ఇంకా కొంచెంమంది చిన్నవాళ్ళు వాళ్ళు ఉంటారు కదా, అంత ఆలోచన ఉండకపోవచ్చు, వాళ్ళు తెలుసుకుంటారని. అందుకని ఎవరికి తెలీదు మాకు తెలుసు అని అనుకోవద్దు వేరే విధంగా. అదండి సంగతి. అలాగే ఎవరైనా మనని ఏమైనా అన్నా కూడా ఇప్పుడు ప్రతివాడు చెప్పాగా మొన్న అన్ని చోట్ల మన సంతోషాన్ని పంచుకోవద్దు, మన బాధని పంచుకోవద్దని. బాధ ఎప్పుడు లోకువ, బాధ చెప్పుకుంటే గుండె బరువు తగ్గిపోతుంది అంటారు. మన ఇంట్లో వాళ్ళే ఉంటారుగా, ఇంట్లో వాళ్ళకి ఇంట్లో వాళ్ళకే వాళ్ళతోనే షేర్ చేసుకోవడం, లేదా వాళ్ళతో కూడా ఒక మాట అనేసి దాన్ని దింపేసుకోవాలి. 2-3 సార్లు అదే మాట్లాడుతుంటే ఎప్పుడు ఇదే మాట్లాడుతూ ఉంటారు అని అనుకుంటారు ఆడవాళ్ళ గురించి. అందుకని అందరూ వెళ్ళిపోయాక మనలో మనమైనా దేవుడి దగ్గర, తండ్రి ఏమిటిది, నువ్వే పరిష్కారం చూపించాలి, నా మనసు బాధగా ఉంది అని భగవంతుడికి చెప్పుకోవాలి. అలాగే మనకు సంతోషం కలిగినా వెంటనే ఎవరితోనైనా చెప్దాం అనిపిస్తుంది. కానీ అందరూ ఈ రోజుల్లో చెప్పాగా అందరూ వాళ్ళు ఎవరికి ఎంతున్నా ఒకళ్ళ సంతోషాన్ని చూసి ఇదైపోయి వాళ్ళే వెంటనే ఇక్కడ యువతల వీళ్ళ పనికి జరగవలసిన పనికి బ్రేక్ పడిపోతుంది. అందుకని సంతోషము మనతోనే, బాధ మనతోనే, అంతే. అలాగే మనం ఎవరైనాకైనా ఏమైనా సేవ చేస్తే దానికి కూడా ఏమీ డప్పు కొట్టుకోక్కర్లేదు. మనం ఏం చేస్తున్నాము ఏంటి అన్నది ఎప్పుడూ భగవంతుడు చూస్తూనే ఉంటాడు. ఆయనకి తెలుసు కదా మనం చేసేది మంచి, అది కూడా గుప్తంగా చేయడమే, అది గుప్తదానాలు అంటారు అలాగా. అంతేగాని నేను ఇలా చేశాను అలా చేశానని ఏం చెప్పుకోక్కర్లేదు. అది నిత్య జీవితంలో ఎన్నో జరుగుతూ ఉంటాయి, వాటికి వేటికి ప్రాధాన్యత ఇచ్చి అందరితో చెప్పుకోవాల్సిన అవసరం లేదు. ఎందుకంటే ఒకప్పుడు ఇరుగు పొరుగు అవనండి, ఎవరెవరినివ్వండి, ఏదైనా చెప్పుకునేవారు, ఒకరికొకళ్ళు సహాయం చేసుకునేవారు. ఇప్పుడు ఆల్మోస్ట్ అవన్నీ తగ్గిపోయాయి. ఇంట్లోనే మనుషులకు కూడా మాటలు తగ్గిపోయాయి, ఎవరి ఫోన్ వాళ్ళు చూసుకుంటూ ఉండడం అని. అది మంచి లక్షణం కాదు. అందరూ కలుపుగోలుగా మంచిగా ఉండాలి, మాట్లాడుతూ ఉండాలి అని అంటారు. నిజమే, అది నిజమే. కానీ మనుషులకి మనుషులకి కుదరడం అన్నది రాను రాను తగ్గిపోతుందండి. అలాంటప్పుడు వాదించుకుంటూ ఉండి కన్నా కామ్గా ఎవరి పని వాళ్ళు చూసుకోవడం అన్నది మంచిది. అవసరమైనప్పుడు మాటలు ఎలాగ తప్పవు కదా అన్నది నా అభిప్రాయం. అది ఎంతవరకు కరెక్టో తెలీదు. ఎందుకంటే మనుషుల్ని మనం మార్చలేము, పిల్లల్ని మార్చలేము. అంతే, ఒక పద్ధతికి అలవాటు పడిపోయారు చాలా. ఈ జనరేషన్ ఏంటి, వాళ్ళ వల్ల మనమేంటి, ఒక రకంగా మార్పు వచ్చేస్తుంది. ఆ మార్పుతో సాగిపోవడమే. అంతేగాని దీన్ని ఏదో మార్చేద్దాం, అందరినీ కలిపేసుకుందాం అంటే అది పెద్ద అయ్యే విషయము కాదు. కనపడ్డప్పుడు లేదా ఇంట్లో వాళ్ళైనా మాట్లాడినప్పుడు మాట్లాడడం, కానీ దాని వాదనలు పెట్టుకుని ఆరోగ్యాలు తగలేసుకుని కన్నా నోరు మూసుకోవడం ఉత్తమం. ఇప్పుడు ఈ మధ్యకాలంలో నిద్ర ఒకటి, నిద్రకి ఎక్కువ ప్రాధాన్యత ఇవ్వండి. సరిపడా నిద్ర ప్రతి మనిషికి పట్టాలి, ఇది అవ్వాలి. నాకు తెలిసి ఇద్దరు మగపిల్లలే, చిన్నవాళ్లే. మా పెద్ద అబ్బాయి ఫ్రెండ్ ఒకడు, మా కోడలు వాళ్ళ అన్నయ్య ఫ్రెండ్ ఒకడు, అతను ఇంకా చిన్నవాడు. ఆ అబ్బాయి బ్రెయిన్ డెడ్ అయిపోయారట అప్పటిదాకా తిరుగుతూనే. వాళ్ళు పనుల్లో ఒత్తిడి వల్ల బయట ఏవో పనులు చేస్తూ, ఒక అబ్బాయి ఏమో ఈ స్వామిలకి అందరికీ అన్నీ ఇవ్వడం, పూలమాలలు, వాళ్ళ టిఫిన్లు అవన్నీ పెట్టుకుని దాంతో నిద్ర లేక బ్రెయిన్ డెడ్ అయిపోయింది. ఇంకో అబ్బాయికి ఏవో టెన్షన్స్, వాళ్ళ ఇంట్లో ఆ టెన్షన్స్ వల్ల అప్పటిదాకా తిరుగుతున్నవాడు మంచం మీద ఇలా వాలాడు, అంతే బ్రెయిన్ డెడ్ అయిపోయింట. నిజంగా చాలా బాధ కలిగిందండి. డాక్టర్స్ చెప్పిన సమాధానం తగినంత నిద్ర లేకపోవడం, విశ్రాంతి లేకపోవడం, దాంతో బ్రెయిన్ డెడ్ అయిపోయిందని చెప్పారు. చాలా బాధ కలిగింది. అందరూ కూడా అలవమాలిన పనులు పెట్టుకోవద్దు, తగినంత నిద్రకి ప్రాధాన్యం ఇవ్వండి, మీకు సరిపడా ఆహారం అరిగేలాగా తినండి, తీసుకోండి. హెల్త్ని ముందు చూసుకుని అందరూ జాగ్రత్తగా ఉండాలి అని కోరుకుంటున్నాను. ఉంటాను మరి. మీ అభిప్రాయాలు కామెంట్ బాక్స్లో తెలియజేసేస్తారా ఇవాళ? మరి అందరూ అక్కడ కలుసుకుందామా? మరి ఉంటాను. మీ స్నేహితురాలు Vijaya పన్నాల.